నమస్తే. ఇటు రష్యా ఉక్రెయిన్ మధ్య ముదిరిన వార్, అటు రగులుతోన్న పశ్చిమాసియా. ప్రపంచానికి మరో అణుముప్పు పొంచుందా? రష్యా అణువాయుధాలను వినియోగిస్తుందా? పుతిన్ భయపెడుతున్నాడా లేదా అన్నంత పని చేస్తాడా? మరో అణుయుద్ధం వచ్చే ఛాన్స్ ఉందా? ఒకవేళ వస్తే ఏం జరుగుతుంది? అప్పట్లో హిరోషిమా నాగసాకిలో ఏం జరిగింది? రష్యా ఉక్రెయిన్ మధ్య మళ్లీ వార్ ముదిరింది. అణ్వస్త్ర యుద్ధానికి సిద్ధంగా ఉండాలని పశ్చిమాసియా దేశాన్ని రష్యా హెచ్చరించింది. రష్యా ఉక్రెయిన్ మధ్య ముదురుతున్న ఉద్రిక్తతలు Nuclear War దిశగా వెళ్తాయా? అటు పశ్చిమాసియాలో రగులుతోంది. ఇంతకీ ప్రపంచంలో ఏం జరుగుతోంది? అణుభయాలు ఎందుకు వెంటాడుతున్నాయి?
ఇటు రష్యా ఉక్రెయిన్ మధ్య ముదిరిన వార్, అటు రగులుతోన్న పశ్చిమాసియా. ప్రపంచానికి మరో అణుముప్పు పొంచి ఉందా? రష్యా అణ్వస్త్రాలను వినియోగిస్తుందా? పుతిన్ భయపెడుతున్నారా లేదా అన్నంత పని చేస్తారా? అమెరికాకు చేసిన హెచ్చరికలేంటి? మరో అణుయుద్ధం వచ్చే ఛాన్స్ ఉందా? ఒకవేళ వస్తే ఏం జరుగుతుంది? అప్పుడు హిరోషిమా నాగసాకిలో ఏం జరిగింది? రష్యా ఉక్రెయిన్ మధ్య మళ్లీ వారు ముదిరింది. 1000 రోజుల యుద్ధం తర్వాత ఉద్రిక్త పరిస్థితులు అంతకంతకు పెరుగుతున్నాయి. రెండు దేశాలు ప్రతీకారంతో రగిలిపోతున్నాయి. పరస్పరం తరచుగా దాడులు చేసుకుంటున్నాయి. తాజాగా రష్యా మరోసారి రెచ్చిపోయింది. ఉక్రెయిన్పై 188 డ్రోన్లతో విరుచుకుపడింది. రాత్రివేళ మొత్తం 17 ప్రాంతాల్లో ఈ దాడులు జరిగినట్లు ఉక్రెయిన్ వైమానిక దళం ప్రకటించింది. ఇప్పటి వరకు జరిగిన దాడులతో పోలిస్తే ఈసారి రికార్డు స్థాయిలో డ్రోన్లను ప్రయోగించిందని పేర్కొంది. వీటిలో చాలా డ్రోన్లను అడ్డుకున్నట్లు అధికారులు తెలిపారు. ఈ దాడి కారణంగా భవనాలు, జాతీయ పవర్ గ్రిడ్తో సహా కీలక మౌలిక సదుపాయాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. 17 ప్రాంతాల్లో జరిగిన ఈ దాడుల్లో ఎలాంటి ప్రాణనష్టం సంభవించలేదని అధికారులు చెప్పారు. మరోవైపు సరిహద్దు ప్రాంతంలో ఉక్రెయిన్ ఉంచిన 39 డ్రోన్లను రష్యా సైన్యం ధ్వంసం చేసింది. ఇటీవల వందల కొద్దీ గ్లైడ్ బాంబులను రష్యా తమ దేశంపై ప్రయోగించిందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. 800 KAB శ్రేణికి చెందిన 1500 కేజీల బరువున్న బాంబులతో దాడులు చేసిందన్నారు. ఈ క్రమంలోనే మరోసారి రష్యా భారీగా డ్రోన్లను ప్రయోగించింది. ఉక్రెయిన్పై ఆక్రమణకు పాల్పడిన రోజే తమ దగ్గర ఉన్న అణ్వాయుధాలను యుద్ధంలో వాడేందుకు రష్యా సిద్ధంగా ఉన్నట్లు రష్యా నుంచి పారిపోయిన ఓ సైనికుడు వెల్లడించాడు. రష్యా అణుస్థావరాల్లో పరిస్థితులను వివరించాడు. ఈ నేపథ్యంలోనే పుతిన్ అణ్వాయుధాలను వాడే అవకాశం ఉందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. కొన్ని రోజుల క్రితం అమెరికా ఇచ్చిన లాంగ్ రేంజ్ మిసైల్స్ను ఉక్రెయిన్ రష్యాపై ప్రయోగించడం మరింత ఉద్రిక్తతకు దారితీసింది. దీనిపై రెచ్చిపోయిన రష్యా రివెంజ్ అటాక్ చేసి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. యుద్ధంలో ఎన్నడూ లేని విధంగా తొలిసారిగా ఖండాంతర బ్యాలిస్టిక్ క్షిపణిని గతవారం ఉక్రెయిన్ భూతలం మీదకు రష్యా ప్రయోగించింది. అభివృద్ధి చేశాక పరీక్ష కోసం పలు దేశాలు ఎన్నోసార్లు ఈ రకం క్షిపణులను ప్రయోగించినా యుద్ధంలో వినియోగించడం మాత్రం ఇదే తొలిసారి. అంతేకాదు, అణ్వస్త్రాలను తెరపైకి తీస్తోంది రష్యా.
అణుయుద్ధానికి సిద్ధంగా ఉండాలని పశ్చిమ దేశాలను హెచ్చరించింది. అమెరికా తొలిసారిగా అందించిన లాంగ్ రేంజ్ మిసైల్స్ను రష్యా మీదకు ప్రయోగించిన ఉక్రెయిన్ ఊహించని దాడిని ఎదుర్కొంది. తొలిసారిగా బాలిస్టిక్ క్షిపణిని ఉక్రెయిన్ భూతలం మీదకు రష్యా ప్రయోగించింది. మధ్య తూర్పు ఉక్రెయిన్లోని డినిప్రో నగరంపైకి ఐసీబీఎం అంటే ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్ వచ్చి పడింది. 1000 కిలోమీటర్ల దూరంలో రష్యాలో కాస్పియన్ సముద్ర తీర ఆస్ట్రాఖన్ ప్రాంతం నుంచి అది దూసుకొచ్చిందని ఉక్రెయిన్ వాయుసేన తెలిపింది. ఆ క్షిపణి సృష్టించిన విధ్వంసం, జరిగిన ఆస్తి ప్రాణనష్టం వివరాలను ఉక్రెయిన్ వెల్లడించలేదు. ఐసీబీఎంతో పాటు కింజార్ హైపర్సోనిక్ క్షిపణి, 7 KH-101 cruise క్షిపణులు వచ్చిపడ్డాయి. వీటిలో 6ంటిని గాల్లోనే ధ్వంసం చేసింది ఉక్రెయిన్. RS-26 Rubezh రకం ఐసీబీఎంను రష్యా ప్రయోగించి ఉంటుందని నిపుణులు అంటున్నారు. RS-26 క్షిపణి ఏకంగా 800 కేజీల మందుగుండును మోసుకువెళ్లగలదు. 5800 కిలోమీటర్ల దూరం ప్రయాణించి అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని ఛేదించగలదు. ఈ క్షిపణితో పాటు MIRV అంటే multiple independently targetable reentry vehicles సాంకేతికతను రష్యా వాడినట్లు తెలుస్తోంది. యుద్ధంలో MIRV టెక్నాలజీని వాడటం ఇదే మొదటిసారి. ఐసీబీఎంలను అణ్వస్త్రాల వంటి భారీ బాంబులను ప్రయోగించడానికి వాడతారు. సాధారణ మందుగుండుతో రష్యా ఐసీబీఎంను ప్రయోగించడం వెనుక వేరే ఉద్దేశం ఉందని రక్షణ రంగ నిపుణులు అంటున్నారు. అమెరికా నుంచి అందుకున్న అత్యాధునిక దీర్ఘశ్రేణి క్షిపణులను అండచూసుకుని విచక్షణారహితంగా తమపై దాడులకు తెగబడితే అణ్వాయుధం ప్రయోగించేందుకైనా వెనకాడబోమని హెచ్చరించేందుకే రష్యా ఇలా ఐసీబీఎంను ప్రయోగించి ఉంటుందని అంటున్నారు. అణ్వస్త్ర వినియోగానికి సంబంధించిన ఫైల్పై సంతకం చేసిన 2 రోజులకే రష్యా ఉక్రెయిన్పైకి తొలిసారిగా ఖండాంతర క్షిపణిని ప్రయోగించడం హైలైట్. ఉక్రెయిన్ నుంచి దూసుకొచ్చిన 2 బ్రిటన్ తయారీ స్టార్మ్ షాడో క్షిపణులు, 6 హిమార్స్ రాకెట్లు, 67 డ్రోన్లను నేలకూల్చామని రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. స్టార్మ్ షాడో క్షిపణులను తమ గగనతల రక్షణ వ్యవస్థలు కూల్చేశాయని ఆ దేశం ప్రకటించడం ఇదే తొలిసారి. సుదూరంలోని శత్రు స్థావరాలను తుదముట్టించేందుకు ఖండాంతర క్షిపణి ఉపయోగపడుతుంది. 5,500 కిలోమీటర్లకు మించి ప్రయాణించగలవు. అణు, రసాయన, జీవాయుధాలను మోసుకువెళ్లగలవు. సంప్రదాయక వార్హెడ్ను మోస్తాయి. రష్యా వాడినట్లుగా చెబుతున్న RS-26 Rubezh క్షిపణి MIRV టెక్నాలజీతో పనిచేసే ఘన ఇంధన మిసైల్. 2011లో దీన్ని అభివృద్ధి చేసి 2012లో తొలిసారి విజయవంతంగా పరీక్షించారు. అది అప్పుడు 5800 కిలోమీటర్ల దూరంలోని టార్గెట్ను మటాష్ చేసింది. ద్రవ ఇంధనంతో పోలిస్తే ఘన ఇంధన క్షిపణులను వాడడం చాలా ఈజీ. నేలమాళిగా మొబైల్ లాంచర్ నుంచి సులభంగా ప్రయోగించవచ్చు. ఇందులోని ఇంధనం, ఆక్సిడైజర్లను రబ్బర్ లాంటి దానితో కలిపి మిశ్రమంగా తయారు చేసి ఒక గట్టి పెట్టెలో అమర్చుతారు. ప్రొపెలెంట్ మండగానే ఇంధన ప్రజ్వలన రెప్పపాటులో భారీగా జరిగి క్షిపణి శరవేగంగా దూసుకుపోతుంది. ఇంద్రధనస్సులాగా అర్ధచంద్రాకృతిలో ప్రయాణిస్తుంది. దాదాపు 4000 కిలోమీటర్లు ఎత్తుకు వెళ్లిన తర్వాత వేగంగా కిందకు పడిపోవడం మొదలవుతుంది. ఈ దశలో ఇది ఏకంగా ధ్వని వేగానికి 10 రెట్ల వేగంగా దూసుకొస్తుంది. MIRV టెక్నాలజీతో ఒకే క్షిపణిలో వేర్వేరు వార్హెడ్లను ఒకేసారి ప్రయోగించవచ్చు. ఇవి వేర్వేరు లక్ష్యాలను ఛేదించగలవు. వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఇవి ఢీకొట్టగలవు. ఒకేసారి ప్రయోగించిన రెండు వార్హెడ్ల మధ్య దూరం 1500 కిలోమీటర్ల దూరం ఉన్నా సరే వాటిని క్షిపణి ఖచ్చిత దిశలో జారవిడుస్తుంది. MIRV టెక్నాలజీని తొలుత అమెరికా అభివృద్ధి చేసింది. 1970లో ICBMను పరీక్షించింది. 1971లో జలాంతర్గామి వెర్షన్లో SCBMను పరీక్షించింది. ఈ సాంకేతికతను 1970 చివరిలో నాటి సోవియట్ రష్యా అభివృద్ధి చేసింది. దీని సాయంతో ICBM జలాంతర్గామి వెర్షన్ SLBMను రూపొందించింది. అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందంలో భాగంగా అమెరికా, రష్యాలు స్వల్ప, దీర్ఘ, ఖండాంతర క్షిపణులను ధ్వంసం చేశాయి. 1991 జూన్ 1వ తేదీలోపు మొత్తంగా 2692 క్షిపణులను నాశనం చేశాయి. అయితే ఈ ఒప్పందం నుంచి 2019లో అమెరికా వైదొలిగింది. రష్యా, ఉక్రెయిన్ల మధ్య యుద్ధం రోజురోజుకు ముదురుతూనే ఉంది. యుద్ధ తీవ్రతను చూస్తుంటే అణుభయాలు కలుగుతున్నాయి. ప్రపంచం ముందు మరో అణుయుద్ధం ముప్పు పొంచి ఉందా అనే అనుమానాలు వస్తున్నాయి.
కీవ్పై దండయాత్ర మొదలైన నాడే పూర్తిస్థాయి అణుదాడికి రష్యా రెడీ అయింది. యుద్ధంలో వీటిని వినియోగించేలా న్యూక్లియర్ విధానాన్ని సవరించింది. ఇంతకీ రష్యా దగ్గర ఎన్ని అణ్వాయుధాలున్నాయి? ఉక్రెయిన్కు అమెరికా అణ్వాయుధాలను సరఫరా చేసిందా? అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ దగ్గర ఉన్న అణ్వాయుధాల కంటే రష్యా దగ్గరే ఎక్కువగా ఉన్నాయా?
రష్యాపైకి దీర్ఘశ్రేణి క్షిపణుల ప్రయోగానికి ఉక్రెయిన్కు అమెరికా అనుమతివ్వడం వ్లాదిమిర్ పుతిన్కు కోపం తెప్పించింది. దీంతో ఆయన అణ్వస్త్ర వినియోగాన్ని తెరపైకి తెచ్చారు. ఒకవేళ పశ్చిమ దేశాలు తమ దేశంపైకి నేరుగా దాడి చేస్తే అణ్వాయుధాలు వాడడానికి వీలుగా అణుముసాయిదాను సవరించారు. ఆ ఫైల్పై సంతకం కూడా చేశారు. అణ్వాయుధాలు కలిగి ఉన్న దేశం సాయంతో ఏ దేశమైనా తమపై దాడి చేస్తే దాన్ని సంయుక్త దాడిగానే పరిగణిస్తామని అందులో తేల్చి చెప్పారు. అంటే కూటమిగా ఎవరు దాడి చేసినా ఆయా దేశాలపై రష్యా అణుదాడి చేయడానికి వీలు కల్పించే నిబంధన అది. మరోవైపు అమెరికా ఇచ్చిన అనుమతిని అందిపుచ్చుకున్న ఉక్రెయిన్ ఏకంగా 6 ఆర్మీ టాక్టికల్స్ మిసైల్స్ రష్యాపైకి ప్రయోగించింది. ఇందులో 5ంటిని కూల్చేశామని, మరో దాన్ని ధ్వంసం చేశామని రష్యా ప్రకటించింది. ఇరు దేశాల మధ్య యుద్ధ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో పొరుగున ఉన్న ఐరోపా దేశాలు అలర్ట్ అయ్యాయి. చిన్నపిల్లల ఆహార పదార్థాలు, ఔషధాలు, తాగునీటిని నిల్వ చేసుకోవాలని కొన్ని నాటో దేశాలు తమ ప్రజలకు సూచించాయి. లిథువేనియా, స్వీడన్, ఫిన్లాండ్, జర్మనీల మధ్య ఇంటర్నెట్ను అందించే సముద్రగర్భ కేబుళ్లు తెగిపోవడం వెనుక రష్యా హస్తం ఉందని అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఇక అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తాజాగా తీసుకున్న నిర్ణయం రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో గేమ్ చేంజర్గా మారే అవకాశం ఉందని ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి ఆండ్రీ సైబిగా స్పష్టం చేశారు. రష్యా భూభాగంలోని సైనిక స్థావరాలపై దాడి చేసే హక్కు కీవ్కు ఉందన్నారు. ఉక్రెయిన్ ఎంత ఎక్కువగా దాడి చేస్తే ఇరు దేశాల మధ్య యుద్ధం అంత వేగంగా తగ్గుముఖం పడుతుందని ఆండ్రీ అభిప్రాయపడ్డారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం విస్తరిస్తే ఏం చేయాలన్న అంశంపై కొన్ని నాటో దేశాలు తమ ప్రజలకు సూచనలు చేయడం ప్రారంభించాయి. తాజాగా స్వీడన్, ఫిన్లాండ్ తమ ప్రజలకు అవసరమైన సూచనలు చేస్తూ లక్షల కొద్దీ కరపత్రాలను పంచిపెట్టాయి. యుద్ధాల వేళ కమ్యూనికేషన్లు దెబ్బతిన్నప్పుడు, విద్యుత్ సరఫరా ఆగిపోయిన వేళ ఎలా స్పందించాలనే అంశాలు దీనిలో ఉన్నాయి. ఈ రెండు దేశాలు కొత్తగా నాటోలో చేరాయి. వాటర్ బాటిల్స్, స్టేషనరీ, ఆహార పదార్థాలను నిల్వ ఉంచుకోవడంపై దీనిలో సూచనలు ఉన్నాయి. పిల్లల తల్లిదండ్రులు, సంరక్షకులు ఖచ్చితంగా డైపర్స్, ఔషధాలు, చిన్నారుల కోసం ఆహార నిల్వలను ఉంచుకోవాలని సూచించాయి. ఇక అణ్వాయుధాలను ఉక్రెయిన్కు బదిలీ చేసి అమెరికా ఓ భారీ యుద్ధానికి సిద్ధమవుతోందని Russian Security Council deputy chairman Dmitry Medvedev ఆరోపించారు. బైడెన్ ప్రపంచంలోని చాలా మంది జీవితాలను బలిగొనేందుకు సిద్ధమయ్యారన్నారు. కీవ్కు అణ్వాయుధాలు సరఫరా చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తామన్నారాయన. దాన్ని రష్యాపై దాడిగానే భావిస్తామని స్పష్టం చేశారు. ఆ ఆయుధాలు మాపై ప్రయోగిస్తే కొత్త అణు విధానం ప్రకారం పరిణామాలు తప్పకుండా ఉంటాయన్నారు. మరోవైపు అమెరికా, ఐరోపా వర్గాల అణ్వాయుధాలను ఉక్రెయిన్కు సరఫరా చేయాలన్న దానిపై చర్చించుకున్నట్లు ఇటీవల న్యూయార్క్ టైమ్స్ కథనం వెల్లడించింది. స్వల్పకాలంలో ఎన్ని ఆయుధాలు సరఫరా చేసినా క్షేత్రస్థాయిలో పెద్దగా మార్పు ఉండదని వారు భావిస్తున్నారు. కాకపోతే కీవ్ సంధి కుదుర్చుకోవడానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నారు. అటు బ్రిటన్ మరిన్ని స్ట్రామ్ షాడో క్షిపణులను ఉక్రెయిన్కు తరలించినట్లు తెలుస్తోంది. రష్యాపైకి సుదీర్ఘ శ్రేణి క్షిపణుల వినియోగానికి ఇటీవల అమెరికా, యూకేలు కీవ్కు అనుమతించాయి. దీంతో పుతిన్ తమ అణ్వాయుధ వినియోగాన్ని మరింత సరళతరం చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఉక్రెయిన్పై ఆక్రమణకు దిగిన రోజే రష్యాలోని అణ్వాయుధాలను యుద్ధంలో వాడేందుకు సిద్ధంగా ఉంచారు. ఈ విషయాన్ని ఆ దేశం నుంచి పారిపోయిన యాంటోన్ అనే సైనికుడు వెల్లడించాడు. అతడు రష్యాలో ఓ అణుస్థావరానికి రక్షణ బృందంలో ఆఫీసర్గా పనిచేశాడు. ఇటీవల అతన్ని ఓ రహస్య ప్రదేశంలో బీబీసీ ఇంటర్వ్యూ చేసింది. ఈ సందర్భంగా రష్యా అణుస్థావరాల్లో పరిస్థితులను ఆయన వివరించాడు. ఉక్రెయిన్తో యుద్ధానికి ముందు తాము కేవలం యుద్ధ విన్యాసాల సమయంలో మాత్రమే సాధన చేసేవాళ్లమని, కానీ కీవ్పై దండయాత్ర మొదలైన నాడే పూర్తి స్థాయి అణుదాడికి సిద్ధమైనట్లు తెలిపాడు. రష్యా దగ్గర మొత్తం 4380 అణ్వాయుధాలు ఉన్నాయి. వీటిల్లో 1700 వినియోగానికి సిద్ధంగా ఉంచారు. ఉక్రెయిన్తో యుద్ధం నేపథ్యంలో పుతిన్ నాన్ స్ట్రాటజిక్ అణ్వాయుధాలను వాడే అవకాశం ఉందన్న ఆందోళనలు ఉన్నాయి. ఉక్రెయిన్ దగ్గర అణ్వాయుధాలు లేవు, అయితే అమెరికా వద్దున్నాయి. ఈ యుద్ధంలో అమెరికా, బ్రిటన్ ఆ దేశానికి అండగా ఉన్నాయి. ఆయుధాలు, నిధులు అందిస్తున్నాయి. దీంతో పాటు 32 దేశాల సైనిక కూటమి నాటో మద్దతిస్తోంది. రష్యా మీద మరో దేశం క్షిపణులు, డ్రోన్లతో దాడులు చేసినా, వైమానిక దాడులు చేస్తే ఆ దేశం మీద అణ్వాయుధాలతో ప్రతిస్పందించేలా రష్యన్ అణువిధానంలో మార్పులు చేయడం కలకలం రేపుతోంది. అణ్వాయుధాలు ప్రయోగించడం గురించి రష్యా ఇప్పటికే అమెరికా, మరికొన్ని దేశాలను హెచ్చరించింది. 2024 మార్చిలో రష్యా అధ్యక్ష ఎన్నికలకు ముందు తాము అణ్వస్త్రాలను ప్రయోగించేందుకు సిద్ధంగా ఉన్నామని పుతిన్ చెప్పారు. అమెరికా ఉక్రెయిన్కు తన సైన్యాన్ని పంపిస్తే యుద్ధం మరింత తీవ్రమై ఉండేది. దీన్ని మరింత లోతుల్లోకి వెళ్లి చూస్తే రష్యాలో అణ్వాయుధాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఏ దేశం కూడా తన వద్ద ఉన్న ఆయుధాల గురించి ఖచ్చితమైన పూర్తి సమాచారం బయటకివ్వదు. వివిధ సంస్థల నుంచి అందిన సమాచారం ప్రకారం రష్యా దగ్గర అత్యధిక సంఖ్యలో అణ్వాయుధాలు ఉన్నాయి. దాదాపు 5977 ఉన్నట్లు అంచనా. ఇది అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ వద్ద ఉన్న అణ్వాయుధాల కంటే ఎక్కువ. ఇందులో కొన్ని వ్యూహాత్మక ఆయుధాలు కూడా ఉన్నాయి. వ్యూహాత్మక ఆయుధాలు అంటే ఒక ప్రత్యేక ప్రాంతాన్ని లక్ష్యంగా చేసుకుని ప్రయోగించే అణ్వాయుధాలు. వీటిని క్షిపణుల ద్వారా ప్రయోగించవచ్చు. క్రూయిజ్ మిసైళ్ల మాదిరిగా వీటి వల్ల చాలా దూరం వరకు రేడియో ధార్మికత వ్యాపించదు. వీటి ద్వారా 1 కిలోటన్ను అణ్వాయుధాన్ని పేల్చవచ్చు.
పుతిన్ ప్రకటనలు ఆయన వాక్చాతుర్యంలో భాగమేనని మీడియా సంస్థలు, పశ్చిమ దేశాలు చెప్పుకొచ్చాయి. దీనర్థం ఆయన ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి అలాంటి ప్రకటనలు చేసుకుంటారని వాళ్ళు భావించారు. అయితే ఆయన మాటల్ని చేతల్లో చూపించడం ఎంతవరకు సాధ్యమనేది అంతు చిక్కని ప్రశ్న. ఉక్రెయిన్తో యుద్ధంలో రష్యాకు గట్టి ఎదురుదెబ్బలు తగిలితే వ్యూహాత్మక ఆయుధాల్ని ప్రయోగించే అవకాశాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. రష్యా అణ్వాయుధాల వాడకం చైనాపై మాత్రమే ఆధారపడి ఉంది. చిన్నవైనా సరే రష్యా అణ్వాయుధాలను ప్రయోగించడానికి చైనా కూడా మద్దతివ్వకపోవచ్చు. ఎన్నడూ ముందుగా అణ్వాయుధాలను ఉపయోగించకూడదు అనేది చైనా అణువిధానం. రష్యా ముందుగా అణ్వాయుధాలను ఉపయోగిస్తే చైనా మాస్కోతో సంబంధాలను తెగదెంపులు చేసుకోవచ్చు. అణ్వస్త్ర విధానాన్ని మార్చడం ద్వారా పుతిన్ ఆందోళనలో పడేయాలని భావించి ఉండవచ్చని కొందరు నిపుణులు భావిస్తున్నారు. దీని ద్వారా ప్రపంచ దేశాల మీద తన ప్రభావం పెంచుకునే ప్రయత్నం చేశారని వాళ్ళు అంటున్నారు. పుతిన్ కొత్త అణ్వస్త్ర విధానాన్ని అమెరికా విమర్శిస్తోంది. ఆయన ప్రకటన గురించి ఆందోళన చెందాల్సిందేమీ లేదని అంటోంది.
1945లో హిరోషిమా, నాగసాకిలో తొలిసారి అణు బాంబు దాడి జరిగింది. లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ అటాక్ మొత్తం జపాన్నే కొన్ని దశాబ్దాల పాటు కోలుకోలేని దెబ్బతీసింది. ఇవాల్టికి జనం ఆ బాధలు అనుభవిస్తున్నారు. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ వార్తో భారీ అణు విధ్వంసం ముంగిట ప్రపంచం ఉందా? అణుయుద్ధం జరిగితే 72 నిమిషాల్లో 5 బిలియన్ల మంది చనిపోతారా?
ప్రపంచంలోని 9 దేశాల్లోనే ప్రస్తుతం అణుబాంబులు ఉన్నాయి. వాటిలో అన్నింటికంటే ఎక్కువగా రష్యా దగ్గరే ఉండడం మామూలు విషయం కాదు. రెండో ప్రపంచ యుద్ధం చివరి దశలో 1945 ఆగస్టు 6న జపాన్లోని హిరోషిమా, ఆగస్టు 9న నాగసాకిపై అమెరికా అణుబాంబులేసింది. యురేనియం, హైడ్రోజన్ బాంబుల ధాటికి లక్షల మందికి పైగా చనిపోయారు. వాటి రేడియేషన్ ప్రభావం ఇప్పటికీ తగ్గలేదంటే దాని తీవ్రత ఎంత ఉందో అర్థమవుతుంది. హిరోషిమా, నాగసాకిలపై అణ్వస్త్ర దాడులు జరిగి 79 ఏళ్లు పూర్తయ్యాయి. ప్రపంచాన్ని దిగ్భ్రాంతిలో ముంచేసిన తీరని విషాదమిది. జపాన్లో జరిగిన అణుబాంబు పేలుళ్లతో హిరోషిమాలో 140,000 మంది, నాగసాకిలో 74,000 మంది ప్రాణాలు పోయాయి. ప్రపంచంలోనే తొలి అణుబాంబు దాడి ఇది. ఈ దాడుల ధాటికి విలవిలలాడిన జపాన్ శత్రు దేశాలకు లొంగిపోవడంతో 1945 ఆగస్టు 14న రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది. 1945 ఆగస్టు 6న జపాన్లోని హిరోషిమా నగరంపై అమెరికా మొదటి అణుబాంబు వేసింది. ఎనోలాగే అనే అమెరికన్ B-29 bomber Japan నగరం హిరోషిమాపై లిటిల్ బాయ్ అనే అణుబాంబును జారవిడిచింది. ఈ బాంబు పేలిన కాసేపట్లోనే 5 చదరపు కిలోమీటర్ల పరిధిలోని ప్రాంతం నాశనమైంది. 80,000 మంది ప్రాణాలు కోల్పోగా 35,000 మంది తీవ్రంగా గాయపడ్డారు. గాయాలు, రేడియేషన్ ప్రభావంతో వేలాది మంది చనిపోయారు. మరో 3 రోజులకు అంటే ఆగస్టు 9న నాగసాకి నగరంపై అమెరికా మరో భారీ అణుబాంబుతో దాడి చేసింది. అది కిందకు చేరడానికి 43 సెకండ్లు పట్టింది. బాంబు విస్ఫోటనంతో కిలోమీటర్ పరిధిలో ప్రతి వస్తువు ధ్వంసమైపోయింది. ఉష్ణ కిరణాలు మనుషుల శరీరంలోని ప్రతి నీటి బొట్టును ఆవిరి చేశాయి. క్షణంలోనే చాలామంది చనిపోయారు. జంతువులు మాడిపోయాయి. పేలుడు తీవ్రతకు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇళ్ల అద్దాలు పగిలిపోయాయి.
హిరోషిమా అంటే జపనీస్ భాషలో విశాలమైన దీవి. దీవుల సమాహారమైన జపాన్లోని అతిపెద్ద దీవిలో ఉన్న పెద్ద నగరం హిరోషిమాపై యురేనియం 235తో తయారు చేసిన లిటిల్ బాయ్, నాగసాకిపై ప్లూటోనియంతో తయారు చేసిన ఫ్యాట్ మ్యాన్ అనే అత్యంత పవర్ఫుల్ బాంబును ప్రయోగించింది అమెరికా. ఎనోలాగే అనే విమానం బరువు 9000 పౌండ్లు, పొడవు 10 అడుగులు. ఈ బాంబు నేలను తాకడానికి ముందే 1750 అడుగుల ఎత్తులోనే పేలింది. ఈ దాడికి ముందు హిరోషిమా జనాభా 3,40,000 కాగా తర్వాత అది 1,37,000కు పడిపోయిందంటే ఎంత పెను విధ్వంసమో అర్థమవుతుంది. ప్రధానంగా జపాన్లోని 5 నగరాలను ఎంచుకుంది. Kokura, Hiroshima, Yokohama, Niigata, Kyoto. ఈ దాడులకు యునైటెడ్ కింగ్డమ్ సమ్మతించింది. పురాతన రాజధాని పట్ల అప్పటి సెక్రటరీ ఆఫ్ వార్ హెన్రీ స్టిమ్సన్స్కున్న అభిమానం కారణంగా క్యోటో తప్పించుకుంది. దానికి బదులుగా నాగసాకి నగరం బలైంది. ఈ బాంబు పేలుళ్లలో బతికి బయటపడిన వారిని హిబాకుషా అంటారు. పేలుళ్ల ప్రభావంతో ఏర్పడిన రేడియేషన్, విషవాయువుల ప్రభావంతో బాధితుల మానసిక వేదన, బాధలు వర్ణనాతీతం. అణ్వాయుధాల వినాశకరమైన ప్రభావాన్ని కళ్లకు కట్టింది మారణహోమం. ఇప్పటికీ కూడా ఎన్నో వ్యాధులతో హిరోషిమా, నాగసాకి వాసులు అల్లాడుతున్నారు. మరోవైపు 1986 ఏప్రిల్ 26న కొన్ని సెకండ్ల వ్యవధిలోనే ప్రపంచంలోనే అత్యంత విధ్వంసకర అణు ప్రమాదం జరిగింది. చెర్నోబిల్ అణు విద్యుత్ కేంద్రంలో అర్ధరాత్రి దాటాక 1:23 విద్యుత్ కేంద్రం భద్రతను పరీక్షించేందుకు చేపట్టిన ప్రయోగం విఫలమవడంతో ఇది తలెత్తింది. విద్యుత్ కేంద్రంలోని ఇద్దరు చనిపోయారు. గాలి కారణంగా మంటలు రేగాయి. అవి 10 రోజుల పాటు కొనసాగాయి. రేడియో ధార్మికత వల్ల 134 మంది తీవ్రమైన అస్వస్థతకు గురయ్యారు. వీరిలో 28 మంది కొన్ని నెలల్లోనే చనిపోయారు. ఆ తర్వాత మరో 19 మంది మరణించారు. చెర్నోబిల్ నుంచి వెలువడిన రేడియో ధార్మికతతో కూడిన పొగ, వ్యర్థాలు గాల్లో కలిసిపోయి ఐరోపా వ్యాప్తంగా కొన్ని వేల కిలోమీటర్ల మేర విస్తరించాయి. దీంతో లక్షలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సి వచ్చింది. చెర్నోబిల్ నాటి సోవియట్ యూనియన్లో భాగమైన ప్రస్తుత ఉక్రెయిన్లోని ఉత్తర ప్రాంతంలో ఉంది. ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముదిరి అణుభయాల్ని కలిగిస్తోంది. ఒకవేళ ఇప్పుడు అణుయుద్ధం జరిగితే ఎంతమంది చనిపోవచ్చు అనేది ప్రధానంగా వినిపించే ప్రశ్న. ఓ అధ్యయనం ప్రకారం అణుయుద్ధం ప్రారంభమైన 72 నిమిషాల్లోనే దాదాపు 5 బిలియన్ల మంది ప్రజలు చనిపోతారట. రేడియేషన్ ప్రభావం అత్యంత దారుణంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఓజోన్ పొర చాలా దెబ్బతింది కనుక అణు విస్ఫోటనాలు జరిగితే ఊహకందని విధ్వంసమే ఉంటుంది. అణుయుద్ధం నుంచి బతికిన వారికి ఆహారం లభించదు. ఆకలితో అలమటించి పోషకాహార లోపంతో కుంగి కృశించి ప్రాణాలు వదులుతారు. అణుయుద్ధం మొదలైతే 72 నిమిషాల్లోనే భూమిపై 5000 అణు విస్ఫోటనాలు జరిగి ఊహకందని విధ్వంసం జరుగుతుందని నిపుణులు అంటున్నారు.
రష్యా క్షిపణిని ప్రయోగించిన వెంటనే అది 25వ నిమిషంలో న్యూయార్క్కు చేరుకుంటుంది. ఈ మొదటి దాడిలోనే 16 లక్షల మంది మరణిస్తే 30 లక్షల మంది గాయపడతారట. దీని తర్వాత భూమిపై అణుయుద్ధం 25 నుంచి 50 నిమిషాల్లో ప్రారంభమవుతుంది. ఐరోపాపై రష్యా దాడులు మొదలవుతాయి. అమెరికా, ఫ్రాన్సులు కలిసి రష్యాపై అణుదాడులు చేయొచ్చు. అమెరికా, బ్రిటన్లు కలిసి చైనాపై అణుదాడి చేస్తే చైనా కూడా ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఉంది. రష్యా కూటమిలో ఉన్న ఉత్తర కొరియా కూడా అమెరికా, యూరప్లపై దాడికి దిగొచ్చు. 50వ నిమిషం నుంచి 72వ నిమిషం వరకు భారీ విధ్వంసం జరుగుతుందని అంచనా. అంటే ఈ 22 నిమిషాల్లో భూమిపై 5000 అణు విస్ఫోటనాలు జరుగుతాయట. ఇలా Nuclear War గురించి ఊహించుకుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. మొత్తానికి రష్యా చర్యలు మాత్రం అణుయుద్ధం భయాలను రేకెత్తిస్తోంది. పుతిన్ నిజంగానే అన్నంత పని చేస్తాడా, లేక పశ్చిమ దేశాలను భయపెట్టడానికే ఇలా చేస్తున్నాడో తెలీదు. కానీ ప్రపంచం ముంగిట మరో అణుముప్పైతే పొంచి ఉంది.